మీడియా వారికి కొల్లేరు సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా పేరు సైదు సత్యనారాయణ, కొల్లేరు సంఘ అధ్యక్షుడు. మరి ఈ రోజున సుమారు 13 మాసాల నుంచి దెందులూరు నియోజకవర్గంలో గత శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారు, చింతమనేని ప్రభాకర్ గారు ఈ మధ్యన చేపల చెరువులు వివాదం జరుగుతుంది. ఆ వివాదం అనేది ఒక పార్టీ పరంగా జరిగే కార్యక్రమం కాదు. 2014లో ఆనాటి గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ గారు కోమిట్లంక, శ్రీపర్రు గ్రామాలకు సంబంధించిన ఖాళీ భూమి ఉందని చెప్పి వాళ్ళకి ఆదాయం రావాలనే ఉద్దేశం మీద ఆ గ్రామాలు తోకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు 20,000 రూపాయలు ఇవ్వంటే పద్ధతి కాదని చెప్పి 25,000 రూపాయలు చొప్పున పరిష్కారం చేసుకుని ఆ భూమిని ఆ రోజున ఎలక్షన్ వచ్చే టయానికి 2019 నాటికి కంప్లీట్గా 260 ఎకరాలు ప్రభాకర్ గారు తవ్వడం జరిగింది. 2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారు, వాళ్ళ తండ్రి గారు కొఠారు రామచంద్రరావు గారు నాయకత్వంలో గత కొల్లేటిలో ఏనాడు లేని విధానంగా ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా లోగడ తెలుగుదేశం వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది. మేము భూమి పుట్లికా నుంచి అనేక రకమైన పార్టీలు వచ్చినాయి. కానీ 1974లో ఆనాడు ముఖ్యమంత్రి గారు జలగం వెంగళరావు గారు కొల్లేటికోట వచ్చి చేపల చెరువులు పరిశ్రమ అనేది మొదలుపెట్టారు. అప్పటి నుంచి సొసైటీలు ఆ రోజున 136 సొసైటీలు ఇవ్వటం జరిగింది. క్రమక్రమేణా జనాభా పెరిగిన దాని మీద 76,134 ఎకరాలు ఖాళీ భూమి మన కొల్లేరు భూమి ఖాళీగా ఉంది. ఈ గ్రామాల వారీగా లిమిట్గా ఉండటం వల్ల ఏ గ్రామాల్లో ఉన్న గ్రామస్తులు లీజులు ఇచ్చుకుని లేబర్ అందరూ కూడా బతుకుతున్నారు. అదే ప్రకారంగా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు శాసనసభ్యులు ప్రభాకర్ గారు ఈ 160 ఎకరాలు తవ్వడం జరిగింది. 2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అబ్బయ్య చౌదరి గారు ఆ 160 ఎకరాలు చెరువులు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆయన లీజుకి తిరిగి మిగతా వాళ్ళకి ఇచ్చి ఆ వచ్చిన లీజుని అబ్బయ్య చౌదరి గారు తీసుకోవడం జరిగింది. అలాగే న్యాయంపల్లి, అలాగే సోమవారపాడు, అలాగే మొండూరు చేపల చెరువులు సుమారుగా 2 కోట్ల రూపాయలు చేపల చెరువులు చేపలు వెంగ మన లీజు పంచాయతీ దగ్గర లీజు తీసుకుని ఆయనకున్న గ్రామాలకి లీజ్ వెళ్ళాలని చెప్పి పంచాయతీల దగ్గర తీసుకుని ప్రభాకర్ గారు చేపల చెరువులు చేతే అవి పట్టుబడుకు వచ్చిన చెరువులు కూడా అబ్బయ్య చౌదరి గారు పట్టేసుకోవడం జరిగింది. అలాగే ఆనాడు కలెక్టర్ గారు, మరి ఆనాటి కలెక్టర్ గారు ప్రభుత్వం ఉండగా కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకుని సుమారుగా 1,20,00,000 రూపాయలు దెందులూరు పెదవేగి మండలాల్లో కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా నీళ్లు తోడుకోవటానికి పైపులు కూడా తెచ్చి, అప్పులు తెచ్చి అవి కూడా చేతే ప్రభుత్వం రాగానే ఆ పైపులు కూడా తీసుకెళ్ళిపోయి ఎవరికారు అమ్మేసుకోవడం జరిగింది. అదంతా కూడా గత శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారి సమక్షంలో జరిగిందని చెప్పి ఇవన్నీ డిమాండ్ చేసి కొల్లేరు సంఘంగా ఈ గ్రామాలకి వాళ్ళు వచ్చి శ్రీపర్రు, కోమటిలంక గ్రామాలు చెప్పగా కొల్లేరు సంఘానికి ఏలూరు మండలం పెదపాడు మండలంలో ఉన్న గ్రామాలు వీళ్ళకి సపోర్ట్ చేయాలి. తర్వాత మన వాళ్ళు కూడా కాకపోతే మొత్తం కొల్లేరు ప్రాంతంలో ఉన్న 2 పార్లమెంటు, 5 నియోజకవర్గాలు, 9 మండలాల్లో ఉన్న కొల్లేరు ప్రాంతాన్ని కూడా ఈ కార్యక్రమంలో అమలు జరిపి న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని చెప్పి ఆ రోజు నిర్ణయించుకుని సుమారుగా 42 రోజులు దీక్ష శాతం జరిగింది అబ్బయ్య చౌదరి గారి ఇంటికాడ. దీని మధ్యలో ఈ పోరాటం చేస్తుండగా కొఠారు రామచంద్రరావు గారు మన అబ్బయ్య చౌదరి గారికి, చింతమనేని ప్రభాకర్ గారికి ఇరువురికి బంధువు ఆయన బాబ్జీ గారు అనే ఒక పెద్ద రైతు, ఆ రైతు దగ్గరికి, అలాగే రంగరాజు గారు, మెకానిక్ రంగరాజు గారు, ఆ పక్కన మరి మన సాగర్ గారు, అలాగే కొంతమంది పెద్దలు సమక్షంలో ఏంటని చెప్తే బాబ్జీ గారి దగ్గర ఒక 5 కోట్లు ఇస్తాం, 12-13 కోట్లు అయింది అన్నీ లెక్క అయితే ఈ 5 కోట్లు ఇస్తామని చెప్పి అబ్బాయి గారితో ఒకసారి మాట్లాడని చెప్పి ఆయన ఆ టైంలో లండన్లో ఉన్నారు. నేను వాళ్ళతో కూడా సంప్రదించి దీన్ని పరిష్కారం చేసుకుంటా అని చెప్పి ఈ రంగరాజు గారి దగ్గరికిను బాబ్జీ గారి దగ్గరికి కొఠారు రామచంద్రరావు గారు వెళ్ళటం జరిగింది. ఈ పోరాటం ఈ మీడియాలో చూసి పెద్దలు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు, సత్యనారాయణ ఏంటి రోజు టీవీలో చూస్తున్నాను, ఈ పోరాటం ఏంటి, ఈ అబ్బయ్య చౌదరి మీద ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి ఏంటని చెప్తే నేను స్వయంగా మీతో మాట్లాడతానని చెప్పి కొల్లేరు పెద్దలు తీసుకుని వెళ్ళి ఆయనతో చెప్పడం జరిగింది. మీరు కూడా వాకు చేయండి, జరిగిన ఇందాక నేను మాట్లాడిందంతా కూడా ఆయనకి చెప్పడం జరిగింది. మీరు నేను చెప్పిందని మీరు నమ్మద్దు. ఆ ప్రాంతంలో తవ్విన చేపల చెరువులు ఎవరు, గత ప్రభుత్వంలో తవ్విన చెరువులు 160 ఎకరాలు లీజు ఎవరికి ఇచ్చారు, ఆ డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఈ పట్టుకున్న ఈ ఎదిగిన చేపలు ఎవరు పట్టేసుకున్నారు, ఈ పైపులు ఎవరు లాక్కెళ్ళిపోయారు, ఈ మధ్యవర్తులు ఏ రకంగా దీన్ని ఇన్వాల్వ్ అయ్యారు, ఈ ఎంత కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయమంటే 3 సార్లు ఆయన నాతో మాట్లాడిన తర్వాత నాలుగోసారి రంగరాజు గారిని, బాబ్జీ గారిని, సాగర్ గారు, మాజీ జడ్పీటీ సాగర్ గారు, వాళ్ళ తరపున నలుగురు, మా తరపున కూడా వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేసి జరిగిన మాట వారు మాజీ శాసనసభ్యులతో కూడా లండన్లో ఉంటే ఫోన్లో మాట్లాడి దీని విషయంలో కారుమూరి నాగేశ్వరరావు గారు, తొణిక మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఆయన కూడా ఇక్కడ జరిగిన లోకల్ నాయకులతో కూడా సంప్రదించి జరిగిన మాట యథార్థం అని చెప్పి తెలుసుకున్న తర్వాతే దీన్ని పరిష్కారం చేద్దామని చెప్పి వాళ్ళకి మాకు కూడా చెప్పడం జరిగింది. మొన్న ఈ గొడవ జరగకముందు 10 రోజుల క్రితం దాన్ని కూర్చుని పరిష్కారం చేసుకుందామని చెప్పి బొత్స సత్యనారాయణ గారు కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ లోపలే ఆయన మీడియా సమావేశం పెడతాం, ఇదంతా యథార్థం కాదు, ఇదంతా దౌర్జన్యం అని చెప్పి సైద్ సత్యనారాయణ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు, వైఎస్ఆర్లో జాయిన్ అవుతా అన్నాడు. అప్పుడు మాకు అనేక రకమైన కబుర్లు చెప్పాడు, ఇదంతా ఈయనే చేస్తున్నాడని చెప్పి స్థానిక మాజీ శాసనసభ్యులు చెప్తున్నారు. ఆనాడు ఆయన మాకు శాసనసభ్యుడు, నేను కొల్లేరు సంఘానికి అధ్యక్షుడిని. కొల్లేరు ప్రాంతానికి ఏ ఆపద వచ్చినా, ఏ గ్రామానికి ఆపద వచ్చినా సంఘ అధ్యక్షుడిగా ఏ గవర్నమెంట్ ఉన్నా ఆ ముఖ్యమంత్రి దగ్గరికి, లోకల్ శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళటానికి వెళ్ళవలసిన పరిస్థితి సంఘ అధ్యక్షుడిగా నాకు ఉంటుంది. గ్రామంలో కూడా ఏదైనా మంచి చెడ్లు ఉంటే మాట్లాడటానికి ఆయన ఒక వైఎస్ఆర్ పార్టీకే మా ఒక ఎమ్మెల్యే కాదు, అందరికీ ఎమ్మెల్యే కాబట్టి ఆ ఉద్దేశం మీద వెళ్ళి అబ్బయ్య చౌదరి గారితో సంప్రదించడం జరిగింది. గత 8 మాసాల నుంచి అబ్బయ్య చౌదరి గారు కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుదామని చెప్పి చాలామందితో రికమెండేషన్ చేసుకుని మన గౌరవ కాబోయే మన ముఖ్యమంత్రి వర్యులు, యువ నాయకులు, విద్యాశాఖ మంత్రులు శ్రీ లోకేష్ గారిని కూడా కలవటం జరిగింది. అనేక రకాలుగా ఎవడో వీళ్ళని బట్టి వాళ్ళు పార్టీలు మారుతూ ఉంటారు. 43 ఏళ్ల బట్టి నేను ఒకటే పార్టీలో ఉన్న సంఘ అధ్యక్షుడిగా ఉండటం వల్ల ఊళ్ళో ఉన్న సమస్యలు, సంఘంలో ఉన్న సమస్యలను బట్టి ఆ లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. కారుమూరి నాగేశ్వరరావు గారు కూడా లోకడ కూడా గెలిచారు, ఆయన కాంగ్రెస్లో కూడా గెలిచాడు, ఆయన దగ్గరికి కూడా వెళ్ళాం. బొత్స సత్యనారాయణ గారు కూడా ఆయన పిసిసి అధ్యక్షుడు చేశారు, అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి చేశారు ఆయన, అలాగే పరిశ్రమ శాఖ మంత్రి చేశారు. అప్పటి నుంచి ఆయన పెద్ద మనిషి, మంచి మనిషి, మాకు బీసీల పార్టీ పెన్నిది అయినా ఏ పార్టీ ఉన్నా న్యాయం మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి తప్పనిసరిగా మేము ఉండగానే అవతల ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. తప్పనిసరిగా న్యాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఈ లోపల జరిగింది. ఇప్పుడు కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాకు దేవుడు. మీరు కూడా కొంతమంది వ్యక్తులు వైఎస్ఆర్ పార్టీలో ఉంటూ ఏలూరు మండలం దెందులూరు నియోజకవర్గం పైడిచింతపాడు గ్రామం నా సొంత గ్రామం, మన కూటమి ప్రభుత్వాన్ని ఓడిస్తానికి కొంతమంది 100-150 మంది విశ్వప్రయత్నం చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకల్ ఎమ్మెల్యే గారి మీద ఉన్న కోపంతో జనసేనలో జాయిన్ అయ్యి ఈ రోజున ప్రాంతాన్ని, పార్టీని, మా గ్రామాన్ని సర్వనాశనం చేస్తున్నారు. మీరు కూడా ఎంక్వైరీ చేయండి. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీ పుట్లిగా నుంచి 44 సంవత్సరాల నుంచి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు ఉన్న కాడి నుంచి కొల్లేరు ప్రాంతం అంతా కూడా
సత్యనారాయణ గారు, మీరు చెప్తున్నంత బాగానే ఉంది. కాకపోతే అక్కడ రాజకీయ కుట్రతోటి జరుగుతుందని చెప్పేసి అబ్బయ్య చౌదరి గారు విమర్శిస్తున్నారు. కావాలని చెప్పి రాజకీయ కక్షతోటి నేను ఎవరికి ఇవ్వాల్సి అక్కర్లేదు, నా మీద పోలీస్ ఎంక్వైరీ చేయమని సాక్షాత్తు ఎస్పీ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ ఎంక్వైరీలో తేలితే దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే మీరు డబ్బులు ఇచ్చేంత ఇలా పోరాటం చేస్తూనే ఉంటారా?
టీవీ వారికి గత ప్రెస్ మీట్లో కూడా చెప్పా, ఇది రాజకీయం కాదు. ఇప్పుడు వరకు చెప్పింది ఇదంతా యథార్థం. అది ఏమన్నా మాయ చేసేది కాదు. చేపల చెరువులు ఎవరు తవ్వారు, అక్కడ తవ్వింది పోయిన 5 ఏళ్ళు ఎవరు చేశారు, ఆ డబ్బు ఎవరికి వెళ్ళింది, ఇరు పార్టీలు. అందుకే నేను చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఏంటంటే, లోకేష్ గారిని కోరేది ఏంటంటే, సంబంధించిన అధికారులతో, పార్టీలతో ఒక ఎంక్వైరీ పెట్టించండి. ఆ చేపల చెరువులు తవ్వింది ఎవరో అప్పులు తెచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మాది ఇప్పుడున్న శాసనసభ్యులు ప్రభాకర్ గారు తవ్వారు. అది ఎవరు తవ్వారు, ఎవరు ఈ డబ్బులు తీసుకున్నారు, ఈ చేపలు ఎవరు పట్టుకున్నారు, ఈ పైపులు ఎవరు పట్టుకెళ్ళిపోయారు, ఈ కొల్లేరు ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ ఎమ్మెల్యే గారు కానీ మాట్లాడేది నిజమా కాదా అనేదాన్ని మీరు ఎంక్వైరీ చేసి న్యాయం అనేదాన్ని చేయమని మీ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
అంటే కొల్లేరు ప్రాంత వాసులు ఎవరితోటి గొడవలు పెట్టుకునే పద్ధతి ఉన్నవాళ్ళు కాదు. అది ఒక బిజినెస్, అది చేపల చెరువు మీద బతుకుతున్న జీవనాధారంతో. కాబట్టి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని కొమ్ము కాసే విధంగా ఆ ప్రభుత్వాన్ని మద్దతు తెలుపుతూ ఇతర పార్టీలను కూడా విమర్శిస్తున్నారని చెప్పేసి కూడా బయట వాదన వినపడుతుంది.
ఏ తెలుగుదేశం పార్టీ వచ్చి 43 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి కొల్లేరు ప్రాంతం అంతా కూడా ఉండటం తప్ప కాంగ్రెస్ కూడా చేసింది.
మీరు అన్నది కరెక్టే.
వచ్చిన కాడి నుంచి ఆ పార్టీతో ఉంటాం తప్ప ఇతర పార్టీల్ని విమర్శించే ఆ సంస్కృతి మా కొల్లేరు ప్రాంతానికి లేదు, ఎప్పుడూ లేదు. ఎవరైనా తవ్వుకున్న చెరువులు ఆలే చేసుకుంటాం తప్ప ఈ అబ్బయ్య చౌదరి గారు, వాళ్ళ నాన్నగారు కొఠారు రామచంద్రరావు గారు చేయటం తప్ప ఇతర పార్టీ వాళ్ళు కానీ ఇతరులు కానీ ఎవరు ఇలా చేయలే.
ఆ సంస్కృతి వీళ్ళే తీసుకొచ్చారు.
ఆ సంస్కృతి తీసుకొచ్చారు కాబట్టి మేము జరిగింది చెప్తున్నాం తప్ప నెపవేయటం కాదు. అందుకే మేము మీడియా వారిని కోరేది ఏంటంటే, పార్టీ కలగజేసుకుని శాసనసభ్యులు కూడా అనేక పోయిన 15 ఏళ్ళ 20 అప్పుడు 16 సంవత్సరం నుంచి ప్రభాకర్ గారు తెలుసు. ఆయన 10 మందికి ఎడతమే తప్ప ఎవరి సొమ్ములు తినే మనిషి కాదు. ఆయన ఒక మాట్లాడే మాట నిక్కచ్చిగా ముఖం ముందు మాట్లాడతాడు తప్ప డైలీ కొన్ని వేల మందికి భోజనాలు పెడతాడు, టిఫిన్లు పెడతాడు, పరిష్కారం చేస్తాడని పేరుంది తప్ప ఈనాడు తొలిఅడుగు కార్యక్రమాన్ని చాలామంది ఏదో అలా వచ్చి అలా వెళ్ళిపోయి కార్యక్రమం చేస్తున్నాడు. ఉదయం 9 గంటలు స్టార్ట్ చేసుకుని రాత్రి 9 గంటల వరకు కూడా మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ రోజున తొలిగడుగు కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా మా శాసనసభ్యులు చేస్తున్నాడు. కొల్లేరు ప్రాంతాలు కూడా ఒకరి మీద నెపం వేసి ఆ సొమ్ము తినే రకం మా ప్రాంత వాసులు కాదు. నేను చేతులెట్టి అబ్బయ్య చౌదరి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఏంటంటే, మీరు తక్షణమే మీరు కలర్ చేసుకుని కమిటీని వేసి దీన్ని ఎంక్వైరీ చేసి ఇది జాతి సమస్య, ప్రాంత సమస్య అవ్వకుండా నష్టపోయి కోట్లాది రూపాయలు లాసిపోయి ఉన్నారు కాబట్టి ప్రభాకర్ గారు ఆయనకి న్యాయం చేయమని కొల్లేరు సంఘంగా పార్టీ కోరుతున్నా.
ప్రభాకర్ గారా లేక కొల్లేరు ప్రాంత వాసులు నష్టపోయింది?
ఆయన తవ్వాడు డబ్బులు, ఆయన లాసిపోయాడు. లీజు డబ్బులు మాకు వస్తాయి. రెండు రకాలుగా అటు ఎమ్మెల్యే గారు లాసిపోయాడు, ప్రాంతం కూడా లాసిపోయింది.
ఆ తవ్వుతానికి ప్రభాకర్ గారు పెట్టుబడి పెట్టారు,
పెట్టుబడి 3 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాడు.
గవర్నమెంట్ పోయింది. అప్పుడు
గవర్నమెంట్ పోయింది, అడుగు దిక్కులేదు. ఆయన అడిగినందుకు ఆయన జైల్లో 3 నెలలు జైల్లో పెట్టారు. సుమారుగా 40-50 కేసులు పెట్టారు. అనేక రకమైన బాధలు పడ్డాడు.
ఇష్యూ అది అసలు ఇష్యూ అంటే మీకు లీజు డబ్బులు ఇవ్వాలని చెప్పి అన్న మాటే కానీ దానికి ముందు తవ్విస్తానికి పెట్టుబడి పెట్టింది ప్రభాకర్ గారు.
అది ప్రభాకర్ గారే మా దగ్గర డబ్బులు లేక ఆయన దగ్గర 3 కోట్లు తీసుకుని చేపల చెరువులు తవ్వాం, మాకు లీజు ఇవ్వాలి, ఆయనకి లీజు మా తవ్విన డబ్బులు వెళ్ళాలి. ఇవన్నీ ఆయనకి బాధ ఏంటంటే చేపల చెరువులు చేపలు పట్టేసుకున్నాడు ఆయన, చేపలు పైపులు పట్టుకెళ్ళిపోయాడు. ఆ అప్పులు కూడా ఇంకా కొన్ని ఏజెన్సీలకి అప్పులు కూడా ఇవ్వాలి పైపులకి. కాబట్టి ఇవన్నీ ప్రెస్ మీట్ల వల్ల జరిగేది కాదు.
ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీకి మీరు సమ్మతిస్తున్నారా లేదా?
తప్పనిసరిగా ఇది న్యాయమే కాబట్టి మీరు కొల్లేరు కమిటీని వేసి ఎంక్వైరీ చేయించండి. అక్కడ ఏం జరిగింది ఏంటో మేము అప్పుడు ప్రాంతం అంతా మేము చెప్తాం. డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తారా, పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తారా, పార్టీ పరంగా చేస్తారా, పార్టీ లేకపోతే ఓ కమిటీని వేస్తారా, వేయండి. తప్పనిసరిగా జరిగిన యథార్థం చెప్తాం.
మీ సమస్య దీనివల్ల దెందులూరు నియోజకవర్గం సమస్యాత్మక నియోజకవర్గం తయారైపోయింది. మీరు కూడా ముందుకొచ్చి ప్రభుత్వాన్ని సహకరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దాంట్లో మీరేమంటారు?
మేము ఈ ప్రాంతాన్ని మొదటి నుంచి కూడా 150 సంవత్సరాలు అయింది కొల్లేరు ప్రాంతం వచ్చి. ఇందాక మీరు అడిగారు ఓ ప్రశ్న, ఏ పార్టీ వస్తే ఆ పార్టీతోనే చదువుకుని వెళ్ళిపోయే గుణం మా తప్ప ఒక రౌడీజం చేసే ప్రాంతం కాదు, దెబ్బలాడి పార్టీ కాదు.
కష్టపడే మనుషులు మీరంతా.
తర్వాత మీ ఉన్నది ఒక హింసాత్మకమైన ఒక అనాథరుడిగా బతుకుతున్నాం. మా బతుకు స్టాండర్డ్ లేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్నే సుప్రీంకోర్టు నుంచి కమిటీ పంపించారు. ఏదైనా మీరు కలగ చేసుకుని ప్రాంతానికి తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి మేము అనేక రకాలుగా సహకరించాం కాబట్టి ఇప్పుడైనా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు ఇక్కడున్న జనాభాని 4 లక్షల జనాభా ఉన్నాం, 9 మండలాలు 5 నియోజకవర్గాల్లో ఉన్నాం, సుమారుగా 1,60,000 ఓట్లు ఉన్నాయి. 90% ప్రాంతానికి కూటమి ప్రభుత్వానికి ఓట్లేసాం కాబట్టి మాకు కూడా ఈ బాధలు తీరుతారని చెప్పి ముఖ్యంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాన్ని తొందరగా పార్టీ కలగ చేసుకుని మాకు న్యాయం చేస్తారు ప్రాంతానికని ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, మీడియా వారికి, పైన అధికారులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.